ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు బీసీసీఐకి బిగ్ షాక్ ఇచ్చింది. ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్ అడుగుపెట్టకుండా హైబ్రిడ్ మోడల్లో మ్యాచ్లు ఏర్పాటు చేసుకున్న బీసీసీఐ తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ కోసం టీమిండియా జెర్సీలపై పాకిస్తాన్ పేరును ముద్రించడానికి నిరాకరించింది. దీంతో బీసీసీఐ కొత్త వివాదంలో చిక్కుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ మెగా ఈవెంట్కు పాకిస్తాన్ అధికారికంగా ఆతిథ్యం ఇస్తుంది. అయితే హైబ్రిడ్ మోడల్ ప్రకారం భారత్ మ్యాచ్లన్నీ దుబాయ్ వేదికగా ఆడనుంది. రూల్స్ ప్రకారం ఛాంపియన్స్ ట్రోఫీలు ఆడే జట్ల జెర్సీలపై ఆతిథ్య దేశం పేరు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటి వరకు జరిగిన ఐసీసీ టోర్నీలో ఇదే జరిగింది. అయితే టీమిండియా జట్టు జెర్సీపై పాకిస్తాన్ పేరు ముద్రించడానికి వెనక్కి తగ్గింది. బీసీసీఐ నిర్ణయంపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. బీసీసీఐ క్రికెట్లోకి రాజకీయాలను తీసుకొస్తుందని పీసీబీ అధికారి ఒకరు ఆరోపించారు. సంవత్సరాలుగా వారు రాజకీయ గందరగోళం కారణంగా భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య ద్వైపాక్షిక మ్యాచ్లు జరగట్లేదని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు బీసీసీఐపై మండిపడుతుంది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అధికారి ఒకరు మాట్లాడుతూ బీసీసీఐ క్రికెట్లోకి రాజకీయాలను తీసుకొస్తుంది. ఇది ఆటకు ఏమాత్రం మంచిది కాదు. వారు పాకిస్తాన్లో పర్యటించడానికి నిరాకరించారు. ఇప్పుడు వారు తమ జెర్సీపై ఆతిథ్య దేశం పాకిస్తాన్ పేరును ముద్రించకూడదని చెబుతున్నారు. ఐసీసీ బీసీసీఐకి ఈ విషయంలో మద్దతు ఇవ్వదని మేము నమ్ముతున్నామని ఆయన అన్నారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ వేడుకల కోసం రోహిత్ పాకిస్తాన్కు పంపడానికి సిద్ధంగా లేనట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి పదహారు లేదా పదిహేనున ఛాంపియన్స్ ట్రోఫీ గ్రౌండ్ ఓపెనింగ్ వేడుకను నిర్వహించాలని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు భావిస్తుంది. ఈ మెగా ఈవెంట్కు కెప్టెన్లందరూ హాజరు కావాలని పీసీబీ భావిస్తుందట. ఈ టోర్నీకి పాకిస్తాన్ ఆతిథ్యం ఇవ్వడం, డిఫెండింగ్ ఛాంపియన్గా కూడా పాకిస్తాన్ కావడం ఈ దేశానికి ఈ టోర్నీ ప్రత్యేకంగా మారనుంది. ఇకపోతే టీమిండియా జెర్సీపై బీసీసీఐ తీసుకున్న నిర్ణయం మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.